చలికాలంలో చల్లని నీటితో స్నానం చేస్తే చనిపోతారట. పరిశోధనలో వెల్లడైన సంచలన విషయాలు. మారుతున్న కాలానికి అనుగుణంగా అందరి జీవితాలు మారుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమ జీవన శైలిని కూడా మార్చుకుంటున్నారు. అందుకే చిన్నతనంలోనే ఎన్నో అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. గతంలో 45 దాటిన తర్వాత వచ్చే బీపీలు, షుగర్లు, మధుమేహం, ఒబేసిటీ చిన్నతనంలోనే వచ్చేస్తున్నాయి. 10 ఏళ్లు నిండని వారికి కూడా షుగర్ వ్యాధి వచ్చి పడుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు వచ్చేస్తుంది. అది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అప్పటి వరకు మన కళ్ళ ముందే ఆఫీసులో పనిచేస్తూ, పార్టీలో డాన్స్ చేస్తూ నవ్వుతున్న వ్యక్తి ఉన్నట్టుండి గుండెపోటుతో మృతి చెందుతున్నాడు. ఈ గుండెపోటు మరణాలపై తాజాగా జరిగిన అధ్యయనంలో సంచలన నిజాలు వెలుగులోనికి వచ్చాయి. చలికాలంలో కొంతమంది చల్లని నీటితో స్నానం చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉందంట. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. చలికాలంలో చాలా మంది చల్లని నీటితో స్నానం చేస్తుంటారు. అది గుండెపోటుకు కారణమవుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. స్నానం చేసేటప్పుడు చల్లని నీళ్లను ఒక్కసారిగా తల మీద పోసుకున్నప్పుడు ఒక్కసారిగా రక్త ప్రసరణ సంకోచానికి గురవుతుంది. దీనివల్ల రక్త ప్రసారంలో తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఇలా అంతరాయం ఏర్పడినప్పుడు గుండెపోటు సంభవించే అవకాశం ఉందని వెల్లడించారు. అందుకే స్నానం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ ముప్పు నుంచి తప్పించుకోవడానికి, ఈ ప్రమాదానికి గురి కాకుండా ఉండేందుకు పరిష్కార మార్గం కూడా ఉందని వెల్లడించారు. చలికాలంలో చల్లని నీటితో స్నానం చేసేటప్పుడు నీటిని మొదటగా తల మీద కాకుండా ముందు కాళ్ళ మీద, వీపు మీద, మెడ మీద పోసుకోవాలట. ఆ తర్వాత తలపై పోసుకోవాలని సూచిస్తున్నారు. సాధారణంగా చలికాలంలో వేడి నీళ్లతో లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయాలని నిపుణులు చెబుతున్నారు. కానీ నీళ్లు అందుబాటులో లేని వ్యక్తులు ఈ విధంగా చేయాలని సూచిస్తున్నారు. చల్లని నీటితో స్నానం చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి మన శరీరానికి కనిష్ట ఉష్ణోగ్రతను కూడా తట్టుకునే శక్తి ఏర్పడుతుంది. అలాగే చర్మంలోని తేమ పోకుండా అలానే సురక్షితంగా కనిపిస్తుంది. చర్మం పొడిబారటం, పగిలిపోవడం వంటి సమస్యలు సతాయించవు. అందుకే చలికాలంలో వేడి నీళ్లతో కన్నా చల్లని నీటితో స్నానం చేయడం మంచిదే. కానీ పైన వెల్లడించిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Pinku's world.